Praise the Lord. మన ప్రభు అయిన దేవుని వాక్యంను చదువుకొని ప్రభు మహిమను పొందుకుందాము. దయచేసి పరిశుద్ధ గ్రంథం తీసి నాతో పాటు వాక్యము శ్రద్ధగా చదివి అర్థం చేసుకుందాము. సామెతలు అధ్యాయం ఆరు ఇరవై తొమ్మిదో వచనం. సామెతలు అధ్యాయం ఆరు ఇరవై తొమ్మిదో వచనము. తన పొరుగువాని భార్యను తన పొరుగువాని భార్యను కూడువాడు ఆ ప్రకారమే నాశనమగును, ఆమెను ముట్టువాడు శిక్ష తప్పించుకొనడు. ప్రభు అయిన దేవుడు చాలా స్పష్టంగా చెప్పే మాటను మనం అర్థం చేసుకోవాలి. పరిశుద్ధ గ్రంథం నుండి చూస్తే దావీదు ఇజ్రాయెల్ ప్రజలందరికీ కూడాను రాజు అయిన తర్వాత దేవుడు అతని మంచి సంతోషంలోను, ఐశ్వర్యంలోను, ధనంలోను, తెలివిలోను, జ్ఞానంలోను అన్నిట్లోనూ బాగా ఆశీర్వదించాడు. అయితే దావీదు గారు అనుకోకుండా ఒకరోజు పాపం చేయాల్సి వచ్చింది. బత్షెబతో వ్యభిచారం చేయాల్సి వచ్చింది. దానికి దేవుడు ఏ మాత్రం కూడాను చేసిన తప్పుకి ఖచ్చితంగా శిక్ష ఉంటుందనే వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది. కాబట్టి వారికి పుట్టిన కుమారుడు అనేది చనిపోవడం జరిగింది. అలానే దావీదు కుమారులందరూ బత్షెబకి కాకుండా మిగిలిన వారికి పుట్టిన కుమారులందరూ ఎలా చనిపోయారనే విషయము మనకు చాలా స్పష్టంగా తెలుసు. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ ఈ రోజుల్లో మనం చూస్తూ ఉంటాం సమాజంలో ఎంత దారుణం జరుగుతుందంటే, పెళ్ళైన తర్వాత కూడాను వేరే వాళ్ళ భార్యతో అక్రమ సంబంధం పెట్టుకోవడం, అలానే భర్త కూడాను వేరే వాళ్ళ భార్యతో సక్రమ సంబంధం పెట్టుకోవడం, వాళ్ళు అడ్డంగా ఉన్నారని చెప్పేసి వాళ్ళు హత్యలు చేయడం, ఇవన్నీ అనేకమైన పాపాలు చేస్తున్నారు. కేవలం దేనికోసం? శరీరానుసారమైన క్రియల కోసం. శరీరానుసారమైన క్రియలు చేసేవారు దేవుని పరలోక రాజ్యానికి వారసులుగా అవ్వలేరు అనే విషయం. వ్యభిచారం చేసేవాళ్ళు, అపవిత్రమైన లక్షణం కలిగిన వారు దేవుని రాజ్యానికి, నిత్య జీవంకి వారసులు కాలేరు, హక్కుదారులు కాదు అనే విషయము దేవుడు వాక్యం చాలా ఎంత స్పష్టంగా చెప్తున్నా కానీ అది ఇంకా రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. కాబట్టి దేవుడు ఇక్కడ చెప్పేది ఏంటంటే, ఒక అమ్మాయితో ఒక ఒక అమ్మాయికి ఒక పురుషుడితో పెళ్ళైన తర్వాత వారి యొక్క పెళ్ళి అనే బంధము పరిశుద్ధంగా ఉండాలి. చాలా అంటే చాలా, అది మరణం వరకు ఎలా ఉండాలంటే పరిశుద్ధంగా ఉండాలి. దేవుడు వారిని జత చేశాడు కాబట్టి వారి యొక్క జీవితం ఎలా ఉండాలి, వాళ్ళు బతికినంత కాలము పరిశుద్ధంగానే జీవించాలని ప్రభు అయిన దేవుని యొక్క చిత్తం అది. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్ళైన తర్వాత భర్త కానీ భార్య కానీ వేరే వారితో ఉండడం అక్రమ సంబంధం అనేది అసలు ఎట్టి పరిస్థితుల్లో దేవుడు కూడాను సహించకుండా వారిని ఖచ్చితంగా శిక్షిస్తాడనే విషయము మనం జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఇటువంటి పనులు చాలా అంటే చాలా పాపము పనులు అనే విషయం.